This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a 360-degree education.
ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు సుధీర్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
చాలా మంది ఇప్పుడు నేటి యువత ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్ళాలి అనగానే అమ్మో వద్దు, చాలా రకాల నియమాలు ఉంటాయి, కట్టుబాట్లు ఉంటాయి, అవన్నీ మేము ఎక్కడ పాటిస్తాము, మాకొద్దు అని అంటుంటారు.
అవును. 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 అవును.
కానీ పెద్ద పెద్ద వాళ్ళు చెప్తూ ఉంటారు, మీరు గనక ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళి భగవంతుడికి దగ్గరగా ఉంటున్నారు అంటే మీరు చేసుకునే కర్మ కొంతలో కొంత మీరు తగ్గించుకునే అవకాశం ఉంటుంది అని చెప్పి.
అవును. అవును. అవును.
నిజంగా అసలు ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలి అంటే ముందు మనం ఆచరించాల్సిన కట్టుబాట్లు ఏమైనా ఉన్నాయా?
కట్టుబాట్లు ఉండడం కంటే తెలుసుకోవాల్సిన విషయాలు ఈజీగా చెప్పాలంటే, ఇప్పుడు మనకు మనిషికి జంతువుకి రెండు డిఫరెన్స్, ఒక చిన్న డిఫరెన్స్ పెట్టారు, చాలా చిన్నది. కరచరణాది అవయవత్వం పశుత్వం అంటే ఏంటి?
ఓకే.
జంతువుకి మనలాగే చేతులు కాలంటే అది నాలుగు కాళ్ళు అనుకోండి. తర్వాత ఇంద్రియాలు, కన్ను, ముక్కు, చెవు, నోరు, దానికి నాలుగు ఉంది, దానికి కడుపు, ఆకలి అన్నీ ఉన్నాయి.
ఉంది. ఉన్నాయి.
కానీ మనిషికి ఏంటి? కరచరణాది అవయవ జ్ఞానత్వం మనుష్యత్వం. ఇక్కడ ఒక్కటి పెట్టారు, జ్ఞానం అని పెట్టారు.
జ్ఞానం. అవును.
జ్ఞానం అంటే ఏంటి అంటే ఏది కావాలి ఏది వద్దు అని తెలుసుకోవడం జ్ఞానం కదా.
మంచి చెడుల అవగాహన. అవును.
మనకు విచక్షణ, ఇది నాకు ఇది కావాలి, నాకు ఇది మంచిది, ఇది వద్దు, నాకు ఇది చెడు అనేటువంటిది జ్ఞానాన్ని సూచిస్తుంది.
అవును.
జంతువుకి ఆ సొంత స్వేచ్ఛ లేదు కదా. సో జ్ఞానం కావాలంటే ఏంటంటే మనకు ఇప్పుడు ఆధ్యాత్మికత అంటే సెల్ఫ్ రియలైజేషన్. మనం దేనికోసం మనం పరిగెడుతున్నాము, మన కారణం ఏంటి, మనకు మన ఉన్నతి సాధించాలి అంటే ఏంటి ఆధ్యాత్మికత అంటే మన ఆత్మను అధికృత్య అంటే ఆత్మ మీద ఎక్కువ ఫోకస్ చేయడం, సెల్ఫ్ ఫోకసింగ్ అన్నట్టు. సో మీరు స్పిరిచువాలిటీ అంటే you are focusing more on yourself.
Okay.
So మనము మనలో ఉన్న శక్తులు ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవడం ఆధ్యాత్మికత. దైవానుగ్రహము అచీవ్మెంట్ చేయడానికి ఆధ్యాత్మికత వల్ల దైవానుగ్రహంకి దగ్గర అవుతాం. దానివల్ల ఏంటి, స్పిరిచువాలిటీ ఉన్నవాడు పైకి వెళ్ళటమే, కింద పట్టడం లేదు ఇంకా. అంటే వ్యాపారం చేసి నష్టపోయి కిందికి రావచ్చు.
అవును.
కానీ స్పిరిచువాలిటీ ఒక భక్తి మార్గం అనేటువంటిది ఎప్పుడు ఉన్నతే, ఇంకా మీరు అలా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఆధ్యాత్మికంగా చాలా మంచి స్థాయికి వెళ్ళినప్పుడు మిగతా ఏవైతే ఈ విషయాలు ఉంటాయో మెటీరియలిస్టిక్గా ఉండే విషయాలు, అవన్నీ మనకు తొందరగా వాటిని అచీవ్మెంట్ చేయడానికి మనకు శక్తులు వస్తాయి.
ఓకే.
ఇప్పుడు చాలామందికి అకాడమిక్స్ పరంగా తక్కువ ఉండొచ్చు నాలెడ్జ్, క్వాలిఫికేషన్స్, మంచి భక్తిగా ఉండి మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉండొచ్చు.
అవును.
భక్తి వల్ల సాధ్యం. వాళ్ళకు కూడా తెలుసు మనసులో, నేను చదువుకుంది చాలా తక్కువ కానీ నాకు దైవానుగ్రహం ఉంది, నేను మంచి స్థాయిలో ఉన్నాను.
ఉన్నారు చాలామంది.
చాలామంది ఉన్నారు కదా, మనం చూస్తుంటాం.
అవును. అవును.
సపోజ్ ఎవరికైనా చాలా కాలంగా సంతానం లేని వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల ఐవీఎఫ్లు అవి ఇవి లక్షలు ఖర్చు చేసి అవి చేసి ఇవి చేసి ఏదో ఒక చిన్న ఆలయం పేరు చెప్పగానే అక్కడికి వెళ్తారు, వాళ్ళకి ఏదో దైవానుగ్రహం వల్ల ఒక సంతానం కలుగుతుంది.
అవును.
అంటే వాళ్ళకు ఆ అనుగ్రహాన్ని రుచి చూస్తారు. ఎప్పుడైతే అలాంటి అనుగ్రహాన్ని రుచి చూసారో వాళ్ళు ఇంకా అలాగ ఒక మంచి వాళ్ళకు జ్ఞానం కలిగి, ఒక మనసులో ఎన్లైటన్మెంట్ కలిగి వాళ్ళు ఇంకా మంచి మార్గంలో ప్రయాణం చేస్తుంటారు. సో ఆధ్యాత్మికత వచ్చి మంచి మార్గంలో ప్రయాణం చేయడానికే మానవ ప్రయత్నము చేయాలి, దైవానుగ్రహం కోసము ప్రాకులాడాలి.
ఓకే. అనుగ్రహం. ఓకే.
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. ఒక్కడి దాని మీద మనం ఎప్పుడు బ్లేమ్ చేయలేము.
అవును.
రెండు, మానవ ప్రయత్నం ఉండాలి. దైవానుగ్రహం కోసము స్వామి నేను చేసే కార్యం నాకు చక్కగా అయ్యేట్టు చూడు, నిర్విఘ్నంగా చేయి, నాకు విఘ్నాలను తొలగించు, నాకు అడ్డంకులు తొలగించు. సో ఆధ్యాత్మికత ఎప్పుడున్న యువత చేయాల్సింది అయితే మొట్టమొదటి చెప్పాల్సింది ప్రతి ఒక్కరూ భగవద్గీత మొదలెట్టాలండి.
భగవద్గీత
భగవద్గీత మొదలెట్టాలి. ఎందుకు భగవద్గీత తెలుసా అండి? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మల వారు తన నోటి వెంట చెప్పిన మాటలు. భగవద్గీత అంటే భగవంతుడి చేత గానము చేయబడినది లేదా చెప్పబడినది. ఎవరికి చెప్తున్నారు? అర్జునుడికి చెప్తున్నారు. సో అది కథ కథ అంటారు. కథ అంటే ఏంటి? కథ అంటే ఒక సంభాషణ అని అర్థం సంస్కృతంలో.
ఓకే.
కథయామాస అంటే చెప్పుచున్నారు అని అర్థం. కథ అంటే స్టోరీ అని అర్థం ఎక్కడ లేదు అసలు, అది తప్పు అసలు. కథ అంటే చెప్పబడింది. ఎలా చెప్పబడుతుందండి? ఒకరి నుంచి ఇంకొకరు చెప్పబడుతుంది కదా, ఇద్దరు మనుషులు కలిస్తే మాట్లాడుకుంటారు కదా.
అంతే.
భగవద్గీత అనేటువంటిది అంత గొప్పది, దానిలో లేనిది లేదు, అన్నీ ఉన్నాయి. కర్మయోగము, సాంఖ్యయోగము, అసలు ఏమి తినాలి, ఏం మాట్లాడాలి, అసలు వేదాలు ఎందుకు, కర్మను ఎందుకు చేయాలి, ఫలం ఎలా వస్తుంది, అది నేర్చుకుంటే ప్రతి మనిషి ఖచ్చితంగా విజయాన్ని పొందుతారండి.
ఇప్పుడు భగవద్గీత చదవాలన్నా కూడా నియమాలు పాటించాల్సి ఉంటుందంటారా?
లేదు, అట్లా నియమం లేదు. మనం అదే అండి, ఫస్ట్ మనం నేర్చుకోవాలి. మనం first let them on board. వాళ్ళని ఫస్ట్ మనం ప్రయాణం చేయాలంటే ఫస్ట్ బస్ ఎక్కించుకోవాలి.
అంతే.
వాళ్ళకి దానిలో మలుపులు తిరిగినప్పుడు అటు ఇటు బ్యాలెన్సింగ్ అని మనం బ్యాలెన్స్ చేసుకుంటాం కదా. సీట్లో కూర్చున్నప్పుడు సడన్ బ్రేక్ కొడితే ఎలా ఉండాలి, ఎక్కితే తెలుస్తుంది. ముందే మనం చాలా రూల్స్ పెట్టామనుకోండి, వాళ్ళు ఎవ్వరు ఇష్టపడరు కదా.
అవునవును.
ఇప్పుడు ప్రయాణం ఉందండి, మీరు బస్సు ఎక్కబోతున్నారు, ఆ టర్నింగ్ వస్తుంది, అటు నుంచి ఇటు పడతారు, ఇటు నుంచి అటు పడతారు, నేను అప్పుడప్పుడు స్పీడ్ సడన్ బ్రేక్ వేస్తా అని చెప్తే బస్సు ఎక్కుతారా?
లేదు.
<laughs> ఇది అట్లాంటిదే. కాబట్టి వాళ్ళకి ఏంటంటే మనకు ఒక ఈజినెస్, ఒక కంఫర్ట్ జోన్ క్రియేట్ చేయాలి. ఎక్కువ వాళ్ళ మీద మనము ప్రెషర్ పెట్టొద్దు. ఇంకొకటి ఏంటంటే ఎందుకు అని చాలామంది పిల్లలు అడుగుతారండి. దానికి సమాధానం చెప్పగలిగినాడు మన ఆధ్యాత్మిక ప్రపంచం ఒక కోటి రెట్లు ఇంకా బలపడుతుంది. ఒక యువతరానికి ఎందుకు అనే ఆన్సర్ చెప్పలేకపోవడం వల్ల చాలా డ్యామేజ్ జరిగింది నా అనుభవం ప్రకారం. అది చెప్పగలగాలి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకు ఒక మంచి జ్ఞాని కోపం తెచ్చుకోకుండా ఆన్సర్ చెప్పగలుగుతాడు. సో ఆధ్యాత్మికత భగవద్గీత ద్వారా మనం ప్రారంభం చేయొచ్చు. రామాయణ మహాభారతాలు చెప్పించుకోవచ్చు. ఒక ఫస్ట్ కట్టుబాట్ల కంటే కూడా నేర్చుకునే పద్ధతి అలవాటు చేసుకోవాలి. అసలు ఇది మూలం ఏంటి, అసలు నిజమా కాదా, మనం దాన్ని క్రాస్ ఎగ్జామ్ చేసుకోవాలి. ఇష్టం వచ్చిన ఎవరు వాడితే వాళ్ళు చెప్తున్నారు భాష రాని వాళ్ళు, అది నిజమా కాదా, ఈ భాష అసలు ఈ వాళ్ళు చెప్పే ఈ విషయం ఎక్కడన్నా పేర్కొనబడిందా, ఉందా అసలు, అది ఉంటే ఏ సందర్భము, ఎందుకు ఆ మాట వేయాల్సి వచ్చింది, ఎందుకు ఆ అర్థం వాడాల్సి వచ్చింది, ఇవన్నీ తెలుస్తాయి. ఫస్ట్ భగవద్గీత మొదలెట్టాలి. దానికి ఏ నియమాలు లేవు, నేర్చుకోవడమే నియమం.
ముందు అందరిలో భగవద్గీత మొదలు పెట్టాలన్న ఆలోచన రావాలి.
మనకు స్కూళ్ళల్లో చెప్తే బాగుంటుంది. మనకు కొంచెం మనకు దైవానుగ్రహం వల్ల మనకు అట్లాంటి పరిస్థితి రావాలి. ప్రతి స్కూల్లో భగవద్గీత చెప్పించే ఒక వాతావరణం వస్తే అసలు అందరికీ తెలుసు. అన్ని తెలిసిన వాడికి చెప్పడం చాలా ఈజీ అండి.
గీత తెలుసు అంటే మీకు దానిలో లేనిది లేదు, అన్నిటి గురించి చెప్పేశాడు ఆయన, ప్రతి దాని గురించి స్వామివారు. అది మాట్లాడితే చాలా పెద్ద టాపిక్ అయిపోతుంది. భగవద్గీతలో లేని విషయం అసలు ప్రపంచంలో ప్రతి దానికి అక్కడ సంసార సాగరమైనటువంటి సమస్తమైనటువంటి విషయాలకు అన్నిటికి కూడా సమాధానం ఉంది గీతలో. అది గొప్పది, అది నేర్చుకోవాలి, మొట్టమొదటిగా ప్రారంభించవలసింది.
ఎక్కువ ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేయాల్సిందే అయితంది.
వెంటనే వెంటనే అనుకుంటే వెంటనే ప్రారంభం చేయాలి.
ఓకే. చాలా మంది అనుకుంటూ ఉంటారు, అంటే చెప్పినట్టుగా వినగానే నేను స్టార్ట్ చేసేస్తా, నిజంగా మారాలి అనే ఒక లోపల తపన వస్తుంది, కానీ చాలా డిలే చేస్తుంటారు.
వస్తుంది. అవును,
ఇలా ఎందుకు అవుతుందంటారు?
వాళ్ళకి సరైన మార్గం దొరకాలి. ఇప్పుడు చాలామంది మీరు చూడండి, కొత్త కొత్త వాళ్ళందరూ ప్రవచనం చెప్తున్నారు. నేను లాస్ట్ టైం కూడా అనుకున్నాం, ఇంతకుముందు అనుకున్నాం మనం, వాళ్ళకు మనం కన్వర్జేషన్ is okay, మాట్లాడడం మామూలుగా మాట్లాడేసుకోవచ్చు, ఒత్తులు పొల్లులు లేకుండా.
అవునవును.
కానీ ఒక సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు దానికి న్యాయం చేయాలి సంపూర్ణంగా. దానిలో ఒత్తులు, ఆ తర్వాత ద్విత్వాలు, ఫకార భకారాలు, ఫ అని పలకడము, అందరూ ఫలము ఫలము అంటారు, ఫలం అనే ఉచ్చారణ లేదు, ఫలము.
ఫలం. ఓకే.
తర్వాత భయము, భగవద్గీత అనరు, భగవద్గీత అంటారు, చిన్న చిన్న భావతో పాటు పలకరిస్తుంటారు.
ఆ! ఆహాహా!
ఇవన్నీ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తాయి. అర్థము అనరు, అర్థము అర్థము అంటారు.
హ్మ్.
అర్థం అంటే సగము, అర్థం అంటే అర్థం కావడం, మీనింగ్ మన బోధపడటం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ కొంచెం కాబట్టి వాళ్ళకి ఒక సోర్స్ ఆఫ్ ఎక్కడ నేర్చుకోవాలనేటువంటి విషయం తెలియదు కదండి వాళ్ళకి.
హ్మ్. అవునవును.
సో అలాంటి వాటికి మనకు సంస్కృత భాషా ప్రచార సమితులు ఉన్నాయి, తర్వాత చిన్మయ మిషన్ వాళ్ళు నేర్పిస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ మనకు కొన్ని నేర్పించేటువంటి సంస్థలు ఉన్నాయి, వాళ్ళు నేర్పిస్తారు, అక్కడికి వెళ్ళి నేర్చుకోవచ్చు.
ఓకే.
వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నీ.
హ్మ్. మీ నుంచి మేము ఇలాంటివి తెలుసుకోవడం చాలా సంతోషం నిజంగా.
తప్పకుండా తప్పకుండా.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. ధన్యవాదాలు.